అందరికీ నమస్కారం. కొంతమంది అంటూ ఉంటారు, నెహ్రూ గురించి విమర్శలు చేయడం ఎందుకు, అది ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయినటువంటి మ్యాటర్ కదా, ప్రజెంట్ ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడండి అంటే, ప్రజెంట్ ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడతాం, విశ్లేషణలు విమర్శలు చేస్తాం, గత చరిత్రలో ఉన్నటువంటి వక్రీకరణలు కూడా ఎక్స్పోజ్ చేస్తాం. ఇది కనీస బాధ్యత ఒక భారతీయ పౌరుడిగా, ముఖ్యంగా జర్నలిజం వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి. కానీ వద్దు, నెహ్రూ గురించి మాట్లాడొద్దు, గాంధీ గురించి మాట్లాడొద్దు అంటే చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో ఏం నేర్పించారు? గొప్పగానే నెహ్రూ లేదా గాంధీ ఇత్యాది వ్యక్తుల గురించి చూపించారు. మరి మరో కోణం ఎవరు చెప్తారు? పాజిటివ్గా ఇన్నాళ్ళు చెప్పారు కనుక నెగిటివ్గా ఉన్నటువంటి ఆ విశ్లేషణలు లేదా ఆరోపణలు లేదా కథనాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు విచక్షణ కలిగి ఉన్నవారు కనుక రెండింటినీ బేరీజు వేసుకొని ఏది నమ్మాలో అదే నమ్ముతారు. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి కథనం కూడా నెహ్రూకు సంబంధించిందే. ఒకసారి దయచేసి చివరి వరకు చూడండి. వాస్తవ అవాస్తవాలు అనేవి మీరే గ్రహించండి, గ్రహించి కామెంట్స్ చేయండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. జస్ట్ ఇంకా సంవత్సరం పూర్తి కాకుండానే పాక్ మన కశ్మీర్ మీద దాడి చేసింది. ఆ యుద్ధంలో మన సేనలు వెంటనే ఉపయోగించడానికి అని అత్యవసరంగా జీపులు కొనుగోలు చేయవలసి వచ్చింది. సాధారణంగా ఆర్మీకి జీపులు ఎవరు కొనుగోలు చేస్తారు? భారత రక్షణ శాఖ వారు. కానీ ఎవరు కొనుగోలు చేశారో తెలుసా? నెహ్రూకి అత్యంత ఆప్తుడు, బ్రిటన్లో భారత హైకమిషనర్గా నియమింపబడ్డ వికే కృష్ణమేనన్. ఈయనకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ అంటే లండన్లో ఉండి ఇక్కడ అధికారులను ఒప్పించాడు. ఒకసారి ఆ ఒప్పందం వివరాలు చూడండి. ఆర్మీకి వెంటనే కావాలని రెండు వేల రీబర్ఫ్డ్ జీపులు, అంటే అప్పటికే ఉపయోగింపబడి రిపేర్ చేయబడ్డ జీపులు, సైనిక జీపుల తయారీ అనుభవం ఉన్న అమెరికా లేదా కెనడా కంపెనీలకు కాకుండా బ్రిటన్లో ఉన్న ఒక అనామిక కంపెనీ యాంటీ మిస్టన్స్ అనే కంపెనీకి ఈ రెండు వేల జీపుల ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ కంపెనీ మూలధనం ఎంతో తెలుసా? కేవలం ఆరు వందల పౌండ్స్. ఒక్కో జీపు ఖరీదు సుమారుగా, అంటే ముఖ్యంగా కొత్త జీపు ఖరీదు మూడు వందల పౌండ్స్. ఎటువంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా రెండు వేల జీపులు కొనుగోలుకు ఆయనే ఒప్పంద సంతకం చేసి పది శాతం, జీపులు పరిశీలన తరువాత మొత్తం ఒప్పందం విలువలో అరవై ఐదు శాతం, డెలివరీ తరువాత ఇరవై శాతం, డెలివరీ నెల తర్వాత పది శాతం అని ఒప్పందం చేసి ఆరు లక్షల పౌండ్స్ ముందుగానే, అంటే ఎనభై లక్షల రూపాయలు, ఇప్పటి బంగారం ధరల ప్రకారం చూసుకుంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించేశాడు. మొదటి విడతగా నూట యాభై ఐదు జీపులు వచ్చాయి. చాలా సబ్స్టాండర్డ్గా ఉన్నాయి, క్వాలిటీ అస్సలు బాగోలేదు, మేము వీటిని ఉపయోగించలేము అని ఆర్మీ తిరస్కరించింది. కానీ ఈ జీపులు మేము వెనక్కి తీసుకోవడానికి లేదు, యాంటీ మిస్టన్స్ కంపెనీ దాన్ని తిరస్కరించేసింది. అంతేకాదు ఆ కంపెనీ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది అని తేల్చేశారు. ఆర్మీకి మరో గతి లేక వాటినే వినియోగించవలసి వచ్చింది. అయితే ఆర్మీకి జీపుల అవసరం ఇంకా తీరలేదు. అందుకని మీనన్ ఒక్కో జీపు ఖరీదు నాలుగు వందల యాభై ఎనిమిది పౌండ్స్ చొప్పున ఎస్సీకే ఏజెన్సీస్ అనే మరో సంస్థతో ఒక వెయ్యి ఏడు జీపుల కొనుగోలుకు నెలకి అరవై ఎనిమిది జీపుల చొప్పున సప్లై చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. అయితే రెండు సంవత్సరాల కాలంలో ఈ కంపెనీ కేవలం నలభై తొమ్మిది జీపులు సప్లై చేసి చేతులెత్తేసింది. అప్పుడే ఈ విషయం బయటకు వచ్చింది. పార్లమెంట్లో ప్రతిపక్షాలు పెద్ద గొడవ చేశాయి. దాంతో తప్పనిసరి అయి అనంతశయనం అయ్యంగార్ అధ్యక్షతన ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ కొనుగోలులో లోపాలు, ఆర్థిక నష్టం గురించి పేర్కొంది. Public accounts committee high court judge ద్వారా జ్యుడిషియల్ విచారణకు సిఫారసు చేసింది. కానీ నెహ్రూ తన ఆప్తుడు సన్నిహితుడైన మీనన్ని పూర్తిగా కాపాడాడు. డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై నాలుగులో అన్ని విచారణలు బుట్టదాఖలు చేసి దీనిలో ప్రొసీజరల్ అవకతవకలు మాత్రమే జరిగాయి, ఎవరినీ ప్రత్యేకించి బాధ్యులను చేయలేము అని చెప్పి ప్రభుత్వం ఎవరినీ శిక్షించకుండా పంతొమ్మిది వందల యాభై ఐదులో కేసు మూసేసినట్లుగా పార్లమెంట్లో ప్రకటించింది. హైకమిషనర్కి ఇటువంటి అధికారాలు ఉండవు. కానీ నెహ్రూతో గల సాన్నిహిత్యం వల్ల మీనన్కి ప్రభుత్వంలో ఎవరూ ఎదురు చెప్పే సాహసం చేయలేకపోయేవారు. కృష్ణ మీనన్ పంతొమ్మిది వందల యాభై రెండు వరకు బ్రిటిష్ హైకమిషనర్గా పనిచేసి పంతొమ్మిది వందల యాభై రెండు నుండి మద్రాసు నుంచి లోక్సభ ఎంపీగా చేశాడు. అసలు రక్షణ శాఖకు ఆర్థిక శాఖకు సంబంధం లేకుండానే కేవలం బ్రిటన్లో భారత హైకమిషనర్ పదవిలో ఉంటూనే అంత భారీ ఫ్రాడ్, నేటి విలువలో తొమ్మిది వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ చేసిన మీనన్ గొప్పతనాన్ని నెహ్రూ గుర్తించి ఆయనకు తగు గౌరవం ఇవ్వాలని తలచి పంతొమ్మిది వందల యాభై ఆరులో పోర్ట్ఫోలియో లేని మంత్రిగా తన క్యాబినెట్లోకి తీసుకున్నాడు. పాపం డిఫెన్స్ కొనుగోళ్లలో కమిషన్ కొట్టేయడానికి తన ఆప్తుడికి ఏ ఇబ్బందులు ఉండకూడదు అని ఏమో ఇంత అవినీతి ఆరోపణలు మరియు నిర్లక్ష్య వైఖరి బయటపడ్డా కూడా మీనన్ని ఏకంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో భారత రక్షణ శాఖ మంత్రిగా, అంటే డిఫెన్స్ మంత్రిగా, అంటే దొంగ చేతికే తాళాలు ఇచ్చిన చందంగా నెహ్రూ తన క్యాబినెట్లోకి తీసుకున్నాడు. అసలు చేతిలో ఏ అధికారము లేనప్పుడే అంత నిస్సిగ్గుగా, అందులోనూ దేశ రక్షణ కోసం అత్యంత కీలకమైన సమయంలో మీనన్ ఫ్రాడ్ చేశాడు అంటే అతగాడు ఎంత కక్కుర్తి అయి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, మీనన్ బ్రిటన్లో ఉండగా రెండుసార్లు మెంటల్ బ్రేక్ డౌన్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయి చికిత్స తీసుకున్నాడు. ఆ సమయంలో అతను వాడిన మందులు అతని నడవడిక మీద, మానసిక సమతౌల్యం మీద బాగా ప్రభావం చూపాయి. ఈ విషయాన్ని బ్రిటన్ రెండు వేల ఏడులో విడుదల చేసిన సీక్రెట్ డాక్యుమెంట్స్ బయటపెట్టాయి. మీనన్ మానసిక ఆరోగ్యం గురించి నెహ్రూ కూడా ఆందోళన చెందేవాడట. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే ఇంత దారుణానికి ఒడిగట్టిన అటువంటి వాడిని ఏ రకముగానూ శిక్షించకుండా వెనకేసుకు వచ్చి పైపెచ్చు డిఫెన్స్ మినిస్టర్గా పదోన్నతి ఇచ్చినటువంటి నెహ్రూ నైతికత ఏ స్థాయిలో ఉండేదో ఊహించవచ్చు. కేసు మూసేసిన తరువాత కావాలంటే ఈ అంశాన్ని ప్రతిపక్షాలు ఎన్నికల్లో వాడుకోమనండి అని మంత్రి చెప్పాడట. ఈ స్కామ్తో మొదలు నెహ్రూ పాలనలో అవినీతికి గేట్లు ఎత్తినట్లయింది. చిన్న చిన్న స్కామ్లు వదిలేస్తే అతిపెద్ద స్కామ్స్ జీపుల కుంభకోణం, హరిదాస్ ముంద్రా ఎల్ఐసి కుంభకోణం, సైకిళ్లు ఇంపోర్టు స్కాము, కల్తీ మందులు దిగుమతుల స్కాము, జయంతి షిప్పింగ్ స్కాము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా.
Nehru కాలంలో మంత్రుల నియామకంలో వారి పని దక్షత, అర్హతలు, దేశ అవసరాల కంటే కూడా ఆయనకు విధేయులుగా ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడేది అని అప్పట్లో చాలా విమర్శలు వచ్చేవి. ఇదే తరహాలో ఇప్పుడు మోదీ ఎవరినన్నా మంత్రిని చేసి ఉంటే ఈ మొత్తం ఈ చెంచాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎటువంటి విమర్శలు చేసేవారో ఊహించుకోండి. చౌకీదార్ చోర్ హై అంటే రక్షించవలసిన వాడే భక్షించాడు అని. ఎవరిని తప్పించుకున్నా కర్మను తప్పించుకోలేరుగా. నెహ్రూ మీనన్ విషయంలో చివరికి అదే జరిగింది. తన వ్యక్తిగత పరువు ప్రతిష్టలు, దేశ రక్షణ రంగం కూడా పణంగా పెట్టి ఏ స్నేహితుడినైతే కాపాడి దేశ రక్షణ మంత్రిగా నెహ్రూ చేశారో అదే స్నేహితుని తప్పుడు సలహాలు విని భారత్ చైనా యుద్ధంలో భారత్ దారుణ ఓటమికి గురై నెహ్రూ అప్రతిష్ట మూటగట్టుకున్నారు. అయినా కూడా నెహ్రూ మీనన్ని పదవి నుంచి తప్పించాలని అనుకోలేదు. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఏడున మీనన్ డిఫెన్స్ మినిస్టర్గా రాజీనామా చేసిన లెటర్ పంపితే ఈయన రాజీనామా వెంటనే ఆమోదించండి అని రాష్ట్రపతి రాధాకృష్ణన్ని నేరుగా కోరకుండా మీకు ఏది మంచిది అనిపిస్తే ఆ నిర్ణయం తెలియజేస్తే నేను మీనన్కు తెలియజేస్తాను అని బాధ్యత రాష్ట్రపతి గారి మీద వదిలేశారు నెహ్రూ. ఈ విషయం జైరాం రమేష్ మీనన్ మీద ఈ మధ్యనే రాసిన పుస్తకంలో రాశారు. చైనా యుద్ధంలో ఓటమితో విపరీతమైన అప్రతిష్ట మూటకట్టుకొని మానసికంగా కూడా దెబ్బతిని పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ కన్నుమూశారు అని అంటారు. ఇటువంటి ఎన్నో విషయాలు మనకు తెలియాల్సిన అవసరం ఉందా లేదా? ఇటువంటి విషయాల్ని తెలియజేస్తే తప్పంటారా? మీరే చెప్పండి. నిజాలను నిర్భయంగా ఎక్స్పోజ్ చేసేటటువంటి bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.